హలో అండి, ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళిన తర్వాత కృష్ణలీలా మ్యూజియం చూడకపోతే మ్యూజియం చూద్దామనేసి లోపలికైతే వెళ్తున్నాము.
ఎలా?
ఇది వచ్చేసి ఎంట్రన్స్. లోపలికి వెళ్ళడానికి టికెట్ పెద్దవారికి ఇరవై రూపాయలు, చిన్నపిల్లలకైతే పది రూపాయలు. ఫస్ట్లోనే చూడండి యశోదమ్మ ఆ చిన్ని కృష్ణుని రెడీ చేయడం. ఇక్కడ చూడడానికి అన్ని రియల్ గాను కళ్ళకు కట్టినట్లు కనిపిస్తూ ఉంటాయి. ఇంకా ఆ చిన్ని కృష్ణ లీలలు అన్ని ఇన్ని కావు కదా, ఎన్ని ఉన్నాయో చూడండి ఈ మ్యూజియంలో. మ్యూజియం లోపలికి వెళ్ళంగానే ఇంకా చూస్తుంటే చూడాలనిపిస్తానే ఉన్నది. ఒక్కొక్క చోట ఒక్కొక్క లైటింగ్ సెట్ చేసి పెట్టి ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి శేషతల్పముపై పవలించి ఉన్న మహావిష్ణువు. ఇక్కడ లక్ష్మీదేవి మహావిష్ణువు పాదాలను నొక్కుతూ ఉంటుంది.
ఎందుకు?
ఎందుకో తెలుసా? పురుషుల మోకాల నుంచి పాదాల వరకు శనీశ్వరుడు నివాసం ఉంటాడట. అలాగే స్త్రీల మోచేతుల నుంచి అరచేతి వరకు శుక్రుడు నివాసం. అలా మహిళలు పురుషుల కాళ్ళను నొక్కడం వలన శనీశ్వరుని పైన ఒత్తిడి ఐశ్వర్యాలు కలుగుతాయట.
ఉంటాడట. అస్పడి
నెక్స్ట్ శ్రీకృష్ణుడు బకాసురుని సంహరించడం. ఇక్కడ లైటింగ్ చూడండి, మళ్ళీ బ్లూ కలర్లో ఇచ్చారు. ఒక్కొక్క మెసేజ్కి డిఫరెంట్ డిఫరెంట్ లైటింగ్స్ సెట్ చేసి పెట్టారు. చూడ్డానికి చాలా బాగుంది. నెక్స్ట్ ఆ శ్రీకృష్ణుడు అష్టగోపికలతో దర్శనమిస్తాడు చూడండి. ఇక్కడ ఎనిమిది మంది గోపికలు అలాగే రాధాకృష్ణులు ఉంటారు. ఇస్కాన్ టెంపుల్ లోపల కూడా అష్టగోపికలతోనే ఉంటాడు ఆ శ్రీకృష్ణుడు. ఇక్కడ చూడండి లైటింగ్ ఇంకొక రకం సెట్ చేశారు. ఆ శ్రీకృష్ణుడు ఫ్లూట్ ఊదుతుంటే ఖచ్చితంగా గోపికలు కృష్ణుని చుట్టూ ఉండాల్సిందే కదా.
ఇక్కడ
చూస్తుంటే మనము రియల్ గా ఆ రాధాకృష్ణుల్ని గోపికల్ని చూస్తూనే ఉన్నట్లుంటుంది. అలా ఉన్నారు చూడండి అష్టగోపికలతో రాధాకృష్ణులు. ఇంకా కృష్ణాష్టమి త్రీ డేసే ఉంది కదా, అప్పుడే డెకరేషన్ కూడా స్టార్ట్ చేసేసారు. మొత్తం ఆ లైటింగ్స్తో సెట్ చేసి పెడుతున్నారు. ఈ మ్యూజియం చుట్టూ ఎక్కడ చూసినా గోడల పైన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ్ హరే రామ్ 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 హరే హరే అని రాసి పెట్టి ఉంటారు. పైన కళ్యాణ వెంకటేశ్వర స్వామి కనిపిస్తున్నాడు కదా, అదంతా స్టేజ్. ఇక్కడ చూడండి శ్రీరామ లక్ష్మణుడు సీతాదేవి ఆంజనేయ స్వామి వీళ్ళందరూ దర్శనమిస్తారు. అన్ని అవతారాలు ఆ శ్రీకృష్ణునివే కదా. ప్రతి ఒక్క అవతారంది చూడండి ఒక గుడిలాగా కట్టేసి పెట్టి ఉన్నారు. తర్వాత వచ్చేసి పంచతత్వములలో శ్రీ మహాభగవానుడు. ఇక్కడ లైటింగ్ మొత్తము గ్రీన్ కలర్ ఇచ్చారు. కృష్ణుని టెంపుల్ లోపలికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఎవరు చూసినా కూడా హరే కృష్ణ భజనలు చేస్తూనే ఉంటారు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. ఇక్కడ చూడండి శ్రీకృష్ణుడు ఆ గోవర్ధనగిరిని ఎత్తడం కళ్ళకు కట్టినట్లు కనిపిస్తుంది. అసలు గోవర్ధనగిరిని శ్రీకృష్ణుడు ఎందుకు ఎత్తుతాడో తెలుసా?
ఒకరోజు
శ్రీకృష్ణుడు నిద్ర లేచి కళ్ళు తెరుచుకొని చూస్తే గోకులమంతా సందడి సందడిగా ఉంటుంది. అంతలో పక్క నుంచి వెళ్తున్న యశోదమ్మ నాపి ఏం జరుగుతుందమ్మా అని అడుగుతాడు.
తాడు
దానికి యశోదాదేవి మనకు వర్షాలు పడి పంటలు బాగా పండడం కోసం ప్రతి సంవత్సరం ఇంద్రుడికి పూజ చేస్తాం.
అదే ఈ రోజు కూడా చేస్తున్నాం, నువ్వు కూడా తొందరగా స్నానం చేసి రా కానీ అమ్మ, వర్షాలను ఇవ్వడం ఇంద్రుని బాధ్యత కదా.
అని అంటుంది. ఈ హోమాలు యాగాలు మన గోవర్ధన్
చేసే మూఢనమ్మకాలను వదిలేయండి. గిరి ఎన్నో పంటలను ఆవులకు మేతలను ఇస్తుంది. ఈ రోజు మనమందరం గోవర్ధనగిరికి పూజ చేద్దాం అని అంటాడు.
ఆ
ప్రక్కనే ఉన్న నందుడు ఈ మాటలను వింటాడు. ఇది నిజమే కదా అని అందరు గ్రామస్తులకు చెబుతాడు. దానితో గ్రామస్తులందరూ గోవర్ధనగిరికి పూజ చేస్తూ ఉంటారు. అయితే అహం దెబ్బతిన్న ఇంద్రుడు వీళ్ళకి గుణపాఠం చెబుతామనేసి పెద్ద తుఫాను మరియు పిడుగుల్ని సృష్టిస్తాడు. ఆ తుఫానికి మొత్తం గ్రామం అంతా మునిగి ఆందోళన చెందుతున్న గ్రామస్తులను పిలిచి పూజ చేసిన ఆ గోవర్ధనగిరిని తన చిటికిన వేళ్ళతో ఎత్తి దాని కింద ఆ గ్రామస్తులందరినీ సురక్షితంగా ఉంచుతాడు.
పోవడంతో
నెక్స్ట్ ఆ శ్రీకృష్ణ లీలల్లో ఇంకొక లీల ఏంటంటే గజేంద్రుడు శ్రీ మహావిష్ణువును ప్రార్థించడం. నీళ్లలో ఉన్న మొసలి ఏనుగు కాళ్ళను పట్టుకుంటే ఏనుగు విడిపించుకోలేక ఆ మహావిష్ణువును ప్రార్థిస్తుంది. ఈ స్టోరీ అంతటిని గజేంద్ర మోక్షం అని కూడా అంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మానవ జీవనానికి నాలుగు నిషేధాలంట. అవి ఏంటివి అనేది ఇక్కడ ఇచ్చారు. మాంసం తినడం, మాదక ద్రవ్యాలు సేవించడం, జూదము ఇలాంటివి చేయడం వలన నరకలోకంలో శిక్షలు అంట.
వ్యభిచారం
ఇవన్నీ ఇవన్నీ ఒక్కొక్కటిగా ఇక్కడ చూపించారు. ఇక్కడ చూడండి, lighting pink and violet colour లో ఉంది. ఒక్కొక్క చోట ఒక్కొక్క లైటింగ్ ని ఫిక్స్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే జగాయి మదాయిలపై భగవంతుడు కరుణ చూపించడం అంట. ఇక్కడ మొత్తం దాని గురించే పెట్టేశారు చూడండి. ఇక్కడ మొత్తము రియల్గా ఇక్కడ జరుగుతుందా, మనం చూస్తున్నామా అన్నట్లుగానే ఉంటుంది చూడండి. వెనుక సైడ్ ఇల్లులు, ఆ చెట్లు, ఆ దారి మొత్తం సేమ్ అట్లనే ఉంటుంది రియల్గా ఉన్నట్లు. తర్వాత జనన మరణ చక్రం, చిన్నప్పటి నుంచి మనం చనిపోయేంత వరకు ఎలా ఉంటాము అనేది మొత్తం ఇక్కడ ఉంది. మనం పుట్టినప్పుడు ఎలా ఉంటాము, జోగేటప్పుడు ఎలా ఉంటాము, కొంచెం పెరిగిన తర్వాత, అలా ఇంకొంచెం పెద్ద అయిన తర్వాత, ముసలితనం వచ్చినప్పుడు, నడవలేనప్పుడు ఎలా ఉంటాము, మంచంలో పడినప్పుడు ఎలాగుంటాము, అలాగే చనిపోయిన తర్వాత ఎట్లా ఉంటాము.
నడు.
చనిపోయిన తర్వాత మన బాడీ స్కెల్టన్ లాగా అయిపోతుంది. ఆ స్కెల్టన్ కూడా ఇక్కడ చూపించారు. మొత్తాన్ని ఒకసారి చూడండి. మీరు ఎప్పుడైనా ఇస్కాన్ టెంపుల్కి వచ్చారంటే ఖచ్చితంగా ఈ మ్యూజియాన్ని అయితే ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుంది. అంతా మనం రియల్గా చూసినట్లే ఉంటుంది. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వచ్చే ఫోటో వచ్చేసి శ్రీనివాస కళ్యాణం ఫోటో. ఈ శ్రీనివాస కళ్యాణం ఫోటో స్టేజ్ పైన ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా భజనలు అన్నీ ఇక్కడే చేస్తారంట. ఈ శ్రీనివాస కళ్యాణం ఫోటోని మనం ఇంట్లో హాల్లో పెట్టుకుంటే చాలా మంచిదంట, మంచి జరుగుతుందంట. మీ ఇంట్లో ఎవరి దగ్గరైనా కానీ లేకపోతే ఖచ్చితంగా తెచ్చేసి పెట్టేసుకోండి. ఈ మ్యూజియం మొత్తం ఒకసారి చూడండి, చుట్టూ ఎలాగుంటుందో, ఆ లైటింగ్స్ ఒక్కొక్క చోట ఒక్కొక్క ఒక రకంగా ఎలా సెట్ చేశారో మొత్తం చూడండి. తర్వాత శ్రీకృష్ణ లీలల్లో ఇంకొకటైన ధేనుకాసుర సంహారం గురించి కూడా ఇక్కడ ఇచ్చారు. ధేనుకాసురుడును సంహరించడం అంటే గాడిదను సంహరించడం అని.
తర్వాత శ్రీకృష్ణుడిని వసుదేవుడు బృందావనానికి తీసుకొని పోవడం గురించి చూపించారు. ఇక్కడ చూడండి, మొత్తం చాలా క్లియర్గా ఉంది. ఆ శ్రీకృష్ణుడిని తీసుకొని పోతుంటే వర్షం పడకుండా ఆదిశేషుడు వాళ్ళకు గొడుగులాగా రావడం, ఇలా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా ఉన్నాయి. మా చిట్టి తల్లి కూడా మాతో పాటు అన్నీ చూస్తూ వస్తుంది. తర్వాత సాందీపన ముని కృష్ణ బలరాములకు ఉపదేశించడం, ఇవన్నీ చెప్తే కదండి, ఒక్కసారి వచ్చి చూస్తేనే మీకు అర్థమైపోతుంది. వీడియోలో అన్నీ క్లియర్గా చూపించేశాను. ఇంకా ఈ మ్యూజియాన్ని ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వెళ్ళేసి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Hanvi Tirupati vlogs.